భూములిచ్చేందుకు సిద్ధం. పరిహారంపై స్పష్టత ఇవ్వండి. ఎర్రుబాలెం-నంబూరు రైల్వేలైను అంశంపై కొప్పురావూరు రైతులు. భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేలా అమరావతి రాజధానికి, ఎర్రుబాలెం-నంబూరు railway line ఏర్పాటుకు భూములు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, పరిహారం విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్పురావూరు రైతులు కోరారు. గుంటూరు జిల్లా సంయుక్త కలెక్టర్ ఎ భార్గవ్ తేజ కలెక్టరేట్లోని ఛాంబర్లో రైతుల నుంచి అభ్యంతరాలు స్వీకరించారు. రైతులు మాట్లాడుతూ కొప్పురావూరు గ్రామానికి ఇప్పటికే తూర్పు వైపున రైల్వే ట్రాక్ ఉంది. ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్న రైల్వే ట్రాక్ దక్షిణ భాగంగా వస్తుంది. గ్రామం మీదుగానే మరో రహదారి నిర్మాణానికి ప్రణాళికలు చేస్తున్నారు. గ్యాస్ కంపెనీకి కొంత భూమి తీసుకుంటున్నారు. ఇలా గ్రామంలో చాలా భూములను వివిధ అభివృద్ధి పనులకు తీసుకుంటున్నారు. railway line వల్ల గ్రామం పరిధిలో చాలా భూమిని కోల్పోతున్నా ప్రభుత్వానికి భూములు ఇచ్చేందుకు సిద్ధమే. అయితే ఎంత పరిహారం ఇస్తారు? భూ సమీకరణ చేస్తే రిటర్నబుల్ ప్లాట్లు ఎక్కడ కేటాయిస్తారో చెప్పిన తర్వాతే క్షేత్రస్థాయిలోకి వచ్చి సర్వే చేసుకోవాలి అని జేసీకి విన్నవించారు. ముందు సర్వే చేసేందుకు సహకరించాలని అధికారులు కోరగా ఎంత పరిహారం ఇస్తారో స్పష్టత ఇచ్చాకే సర్వేకి రావాలని కోరారు. గ్రామంలో కొన్ని డబుల్ రిజిస్ట్రేషన్లు జరిగాయని, తమ వద్ద అన్ని పత్రాలున్నాయని విచారించి న్యాయం చేయాలని పలువురు జేసీకి విన్నవించారు. railway line వల్ల గ్రామ శివారులోని పుస్తక పరిశ్రమకు రోడ్డు కోల్పోతామని, వేరే చోట స్థలం కేటాయించాలని కోరారు. కార్యక్రమంలో కొప్పురావూరు మాజీ సర్పంచి విన్నకోట పూర్ణశంకరరావు, కామినేని శ్రీనివాసరావు, కోటేశ్వరరావు, జాగర్లమూడి భాస్కర్రావు, హరనాథ్ తదితరులు పాల్గొన్నారు.